కూర్చోాలమ్మా కూర్చోమండి మెంబర్స్ మెంబర్స్ కూర్చోమండి అంతే గారు అవసరం వచ్చిన తర్వాత జూనియర్ సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభ సాంప్రదాయాలు ఉంటాయి ఆయన మాట్లాడిన మాట్లాడు విఆర్ యు ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు ఒకటి ఒకటి చూసుకోండి రికార్డు ఒకటి నేర్చుకోండి ఒకటి ఇంకోటి ఏదైతే ఏదైతే మంత్రి గారు చెప్పారో సరే కూర్చోండి ఒక సెకండ్ సార్ ఆయన చెప్పింది ఏదైతే మంత్రి గారు చెప్పారో ఏదైతే మంత్రి గారు చెప్పారో నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని అవన్నీ వాస్తవ విరుద్ధం అవన్నీ వాస్తవ విరుద్ధం చచ్చిపడి చచ్చిపడి చచ్చిపడినండి

నే దయచేసి ఒకవేళ మీరు అలో చేయమంటే గనుక రేపు వాయిదా తరమానం ఇస్తే నేను అలో చేస్తాను ఈవేళ దీన్ని ఈ సబ్జెక్ట్ తిరస్కరించాను ఇది అయిపోయింది క్లోజ్ రేపు ఒకవేళ మీ ప్రభుత్వం సిద్ధంగా వినండి వినండి ప్రభుత్వం సిద్ధంగా ఉంటే గనక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను మీరు అలో చేయమంటే అలో చేస్తాను అన్నీ మొత్తం వద్ద సార్ బీఎస్సిఎల్ లో బీఎస్సిల్లో డిస్కషన్ వద్ద సార్ ఏదండి బీఎస్సీలో కావాలి ఎట్లా సార్ బీఎస్సీలో ఒకటి మాట్లాడతారు ఇక్కడికి వచ్చి రోజు సభను డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు

దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు పూర్తి వింటే గుండలాగ చేస్తారు సార్ వీళ్ళు ప్లీజ్ ఓన్లీ హెడ్ లైన్స్ మాత్రం చూపించారు ఈ రోజు పూర్తి సినిమాలు చూస్తే గుండలాగ చేస్తారు పేపర్ ఇంక్లూడ్ ఉందా లిస్ట్ ఆఫ్ బిజినెస్ ఆ డీమ్డ్ ఆఫ్ లేడన్ ద చైర్మన్ సర్ ఆఫ్ ద హౌస్ చైర్మన్ సార్ చైర్మన్ సర్ చిన్న రిక్వెస్ట్ గౌరవ ఎల్ఓపి గారు నేను చైర్మన్ గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్తాం జరిగింది ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్ చెప్పండి మీకు ఏమి పడిందో మాకు అర్థం లేదు నేను ఎక్కడ రికార్డ్ అయి ఉంటే కనుక రికార్డు పంపండి సెకండ్ సార్ సార్ రికార్డ్ అయి ఉంటే కనుక పంపండి నేను చూసే అందరు విన్నారు వన్ సెకండ్ అధ్యక్ష ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇదే అంటున్నాం మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు ఐ హెవ్ నెవర్ యూజ్డ్ ఎనీ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను చాలా గౌరవిస్తాను బొత్స గారు అన్నాను నేను ఎప్పుడు ఏకవక్ష వచ్చనంతో కూడా మాట్లాడలేదు ఎల్ఓపీ గారిని గౌరవిస్తాను ఆయన ఏజ్ని నేను గౌరవిస్తాను ఆయన సీనియర్టీని కూడా గౌరవిస్తాను నేను అన్నా బహుశా హౌజ్ లో గారు బొత్స గారు సీనియర్ మెంబర్స్ అని చెప్పాను అంటే వాళ్ళు సీనియార్టీని అడగండి ఫరూక్ గారు నేను ఎంత గౌరవిస్తానో మా సభ్యులందరూ తెలుసు అధ్యక్ష దయచేసి రిసీవ్డ్ ద ఫాలోయింగ్ మెసేజ్ From the Honourable Speaker, Andhra Honour Pradesh Legislative Assembly. In accordance with Rule 123 of the Rules of the Procedure and Conduct of Business, in the Andhra Pradesh Legislative Assembly, I transmit a copy of the Andhra Pradesh Excise Amendment Bill 2025, LA Bill Number 15 of 2025, as passed by the Legislative Assembly on 22 September 2025 and signed by me, the above bill is before the House.